నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక వీడియో తీసుకురాకపోతున్నాము. సో వీళ్ళు కరీంనగర్ జిల్లాలోని ఒక మారుమూల పల్లె ప్రాంతంలో వాళ్ళకు ఉన్నటువంటి పిండి మిల్లు, కారం మిల్లు, పసుపు మిల్లుతో పాటుగా మన నుండి ఒక పప్పు మిల్లు, ఎస్పెషల్లీ కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు కోసం చిన్న పప్పు మిల్లు తీసుకున్నారు. ఈ మోడల్లో మనం ఏం చేసామంటే పప్పు మిల్లుతో ఇంపార్టెంట్ మెషిన్ అయినటువంటి రోలర్ బాడీ అండ్ గ్రేటర్తో పాటుగా ఒక చిన్న చెక్కీని ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈ చెక్కీ వల్ల ఏమవుతుంది అని అంటే మనము కందిపప్పు చేసినప్పుడు ఏదైతే మెటీరియల్ పగలకుండా వస్తుందో ఆ మెటీరియల్ని ఇప్పుడు మనకు రోలర్ నుండి మెటీరియల్ వచ్చింది కదా, సో దీంట్లో వచ్చిన మెటీరియల్తో పాటుగా ఏదైతే పగలకుండా వచ్చిన మెటీరియల్ వచ్చిందో దాన్ని ఈ చిన్న చెక్కీ ఉంది చూసారా, ఈ చిన్న చెక్కీలో వేసుకుంటే మనం పగలగొట్టుకునే విధంగా ఒక ఆప్షన్ పెట్టేసి కొత్త మోడల్ డిజైన్ చేసాము. ఆల్రెడీ ఇది నడుస్తూనే ఉంది. సో డీటెయిల్డ్ వీడియో మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను, చూడండి. సో అది పగలగొట్టడానికి మాత్రమే వాడడానికి చిన్న చెక్కి మనం మ్యానుఫ్యాక్చరింగ్లో పెట్టాము. సో ఈ మషిన్ వచ్చేసి ఓవర్లుక్ ఓవరాల్గా మషిన్ సైజు కానీ అన్నీ కానీ హెవీ చేసాము. సో తర్వాత మషిన్ పర్ఫార్మెన్స్ సైడ్ కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ తీసుకున్నాము. సో ఇక్కడ మన హాపర్ నుండి రా మెటీరియల్, రా మెటీరియల్ నుండి మనకు చిన్న మళ్ళీ ఒక హాపర్, అది తొట్టే అంటాము. సో రోలర్ నుండి వచ్చిన మెటీరియల్ డైరెక్ట్గా గ్రేడర్లోకి వెళ్తుంది. సో ఇక్కడ మనం శాంపుల్ చెక్ చేస్తున్నాము చూడండి. సో కందిపప్పు వీళ్ళు వన్ టైం ప్రాసెసే చేస్తున్నారు, ఆయిల్ ప్రాసెస్ చేయట్లేదు. జస్ట్ నార్మల్గా ఎండబెట్టేసి లైట్గా వాటర్ టచ్అప్ చేసి ఎండబెట్టేసి తీసుకొస్తున్నారు. సో దానిలో గ్రేడింగ్లో పరం పడిపోయింది. దీంట్లో ఇది సెకండ్ క్వాలిటీ కందిపప్పు, ఇది ఫస్ట్ క్వాలిటీ, అంటే మనకు పల్లెటూరులో ప్రజలు వాడుకునే విధంగా ఉంటుంది. ఈ మెటీరియల్ వచ్చేసి నేను ఇంతకుముందు చెప్పినట్టు చెక్కీలో వేసుకోవడానికి రిటర్న్ మెటీరియల్ అనమాట. పగలని మెటీరియల్ని మళ్ళీ తీసుకెళ్ళి చెక్కీలో వేసుకునే ఆప్షన్ ఇచ్చాము. ఇది చెక్కీ మనది. సో ఆల్రెడీ ఇంతకుముందు ఫస్ట్లోనే చూపించాను నేను. సో ఇక్కడ వచ్చేసి మనకు పొట్టు, అదే పప్పు పైన ఉండే పొట్టు ఏదైతే ఉందో అది పోవడానికి అనమాట. దాల్ మిల్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు 9642171339 astalakshmi machinery, Hyderabad, Telangana నంబర్కు సంప్రదించండి.